హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక వెరైటీ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో వెరైటీ అనుకుంటున్నారా? మనం మామూలుగా అయితే పుచ్చకాయ తింటామా? తినేసి పైన తొక్కులు పడేస్తామా? పడేకి ఏం చేస్తామండి, అందరం చేసేది అదే కదా అంటారా? అవునండి, కానీ ఆ తోల్లో కూడా చాలా, అది మనకి హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. దాన్ని కూడా మనం పడేయకుండా ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది నేను చూపిస్తాను చూడండి. దాంతో కూడా మనం స్పెషల్గా ఒక కర్రీ చేసుకోవచ్చు. ఏంటి పుచ్చకాయ తొక్కతో కర్రీనా అనుకుంటున్నారా? ఇగో చూసారా, పైన గ్రీన్ కలర్ మాత్రం తీసేసాను అనమాట. లోపల వైట్ ఉంది కదా, దీంతో ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. అది ఎలాగా ఏంటనేది చూడండి, మీరే స్కిప్ చేయకుండా చివరి వరకు. ఇంగో ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. మీకేం పని పాటలేదా, తోలుతో కూడా కర్రీ చేస్తారా అంటున్నారు, కానీ తోళ్ళు చాలా మంచిదండి. అందులో కూడా చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. అందుకే దాంతో కూడా వేస్ట్గా ఏది వేస్ట్ పని కూడా చక్కగా మనం ఉపయోగించుకుంటున్నాం అంతే కదా. హెల్త్కి చాలా మంచిది. ఒకసారి చేసుకొని చూడండి, మీకే అర్థమైపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంతో అయినా తినచ్చు, చపాతీ అయినా తినచ్చు, దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఓ ప్యాన్ తీసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. దీనిలో మనం కొంచెం తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ నేను పచ్చిశనగపప్పు కూరలో వేయబోతున్నాను, అందుకని చెప్పి తాలింపులో వేయలేదనమాట. ఇందులో చూసారు, ఇప్పుడు కరివేపాకు వేసాను. దీన్ని కొంచెం వేయించుకోవాలి. మామూలు తాలింపు అంతా మామూలు మనలాగానే. తర్వాత ఏంటనేది చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగుతున్నప్పుడు దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇది కూడా కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిలో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేస్తున్నాను. ఓ రెండు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కలు వేసుకొని ఇవి కొంచెం మెత్తబడే వరకు కొంచెం ఉడికించుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే మెత్తబడిపోతాయి. టమాటాలు హార్డ్గా ఉన్నాయి అనుకోండి, అది ఇప్పుడు గట్టి హైబ్రిడ్ టమాటాలు ఉన్నాయి కదా, అవైతే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. కావాలంటే ఒక చుక్క నీళ్ళు వేసుకొని అయినా మీరు ఉడికించుకోవచ్చు. నాటు టమాటాలు అయితే అసలు మామూలుగా చక్కగా ఉడికిపోతాయి. ఇది కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పుచ్చకాయ ముక్కలు, ఆ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని కావాలంటే మీకు ఇలా సన్నగా కట్ చేయటం నాకు రాదు అనుకుంటే కట్టర్లో వేసుకోండి. కట్టర్లో అది చాపర్ ఉంటుంది కదా. ఇగో ఇవి చూసారా, ఒక గంట ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, పచ్చిశనగపప్పు. అందుకే నేను తాలింపులో వేయలేదని చెప్పాను కదా. పచ్చిశనగపప్పుని ఒక గంట ముందుగా నానబెట్టుకొని ఈ కూరలో వేసుకుంటే ఇంకా టేస్ట్ మనకి ప్రోటీను అందుతుంది, ఫైబర్ అందుతుంది, ఈ తోలులోని ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అలాగే పప్పులో ప్రోటీన్ కూడా ఉంటుంది కదా. చూసారా ఎంత హెల్దీ కర్రీనో. ఇప్పుడు మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు పసుపు వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చాలా హెల్దీ అండి, కావాలంటే చేసుకోండి మీరు కూడా. ఈ రెగ్యులర్గా మనకి ఈ పుచ్చకాయల సీజన్ వచ్చిందంటే ఎక్కువ పుచ్చకాయలు తింటానే ఉంటాము. అనవసరంగా తోలు పడేసే బదులు ఇలా కర్రీ చేసుకున్నాం అనుకోండి, చాలా ఉపయోగంగా చా అంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువే ఉంటుంది, అదే ఫైబర్ ఎక్కువ ఉంది. అలాగే ప్రోటీన్ కావాలంటే మీరు ఇలా శనగపప్పు, పెసరపప్పు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని కర్రీ చేసుకున్నారనుకోండి, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి హెల్త్ ఉంటుంది. మనం ఏది వేస్ట్గా పోనివ్వం. ముఖ్యంగా ఆడవాళ్ళం మనం ఏది వేస్ట్ కానివ్వం కదా. మిగిలిపోయిన కూరలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనమే తింటూ ఉంటాం. అలా చేయొద్దు, కానీ ఇలా చేసుకోండి చక్కగా. ఇది వేస్ట్గా ఏం పోదు, మనం వండుకొని ఫ్రెష్గా తింటున్నాం. దీనిలో కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా పోసుకొని మూత పెట్టి కాసేపు మళ్ళీ మగ్గించుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో తీసి ఒకసారి కలబెడుతూ రెండు మూడు సార్లు ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలో తురిమిన కొబ్బరి, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకొని ఇందులో మనకు తగినంత కారము, కొంచెం గరం మసాలా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. లాస్ట్లో ఇవి వేసుకుంటున్నాం అనమాట. వేసుకొని బాగా కలుపుకొని ఇంకేముంది, చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది. పుచ్చకాయ తోలుతోటి స్పెషల్ కర్రీ అనమాట. సో ఎవరన్నా వచ్చి మీరు ఇది పెట్టినా కూడా ఎవరు గుర్తుపట్టలేరు, ఇది పుచ్చకాయ తొక్కతో చేశారా, అసలు వాళ్ళకి అర్థం కాదు మీరు చెప్పేదాకా. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కానీ చాలా ఇష్టపడతారనమాట. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.